ఈ వాక్యము ఉమ్మడి లక్ష్యాలను సాధించటంలో ప్రేమ, ఐక్యత యొక్క ప్రాముఖ్యతను గురించి వివరిస్తూ సహాయ సహకారం అనే భావనను వివరిస్తుంది. దేవుని రాజ్యం మానవ సరిహద్దులు మరియు వ్యత్యాసాలను అధిగమిస్తుంది. బాహ్య భేదాలతో సంబంధం లేకుండా విశ్వాసుల మధ్య ఐక్యత, ప్రేమ మరియు సహకారానికి ప్రాధాన్యతను ఇవ్వబడుతుంది. యేసు తనకు వ్యతిరేకముగా లేని వారందరినీ స్వాగతించినట్లే విశ్వాసులు వారి నేపథ్యం లేదా నమ్మకాలతో సంబంధం లేకుండా ఉమ్మడి లక్ష్యాలు మరియు విలువలను పంచుకునే వారితో కలిసి జీవించటానికి మరియు పనిచేయడానికి పిలుపునిచ్చారు. కావున ఐక్యత అనేది జీవితంలోని వివిధ అంశాలలో బలానికి మూలం. వ్యక్తులు భాగస్వామ్య ఉద్దేశంతో కలిసి వచ్చినప్పుడు వారు మరింత సాధించగలరు, ఒకరికొకరు మద్దతు ఇవ్వగలరు మరియు సవాలును మరింత సమర్థవంతంగా అధిగమించగలరు. ఈ సూత్రం మతపరమైన లేదా ఆధ్యాత్మిక సందర్భాలలో మాత్రమే కాకుండా మానవ సహజ జీవన స్థితికి కూడా వర్తిస్తుంది. భిన్నత్వాన్ని స్వీకరించడం ద్వారా మరియు ఉమ్మడి లక్ష్యాల కోసము కలిసి పనిచేయడం ద్వారా విశేషమైన ఫలితాలను సాధించడానికి ప్రజలు ఐక్యత యొక్క శక్తిని ఉపయోగించుకోవచ్చు.